గురుగారు నమస్కారం అండి.
నమస్కారం గీతాంజలి గారు. ఆయుష్మాన్ భవ, శతమానం భవతి, సంపూర్ణ శ్రీకృష్ణానుగ్రహ ప్రాప్తిరస్తు.
చాలా సంతోషం. మీ పాద పద్మాలకు నా నమస్కారాలు. గర్భవతిగా ఉన్న స్త్రీ భగవద్గీత చదివితే ఆ ఇంపాక్ట్ ఖచ్చితంగా కడుపులో ఉన్న బిడ్డ మీద పడుతుంది, తర్వాత వారికి భగవద్గీత చాలా సులువుగా వస్తుంది అని విన్నాను నేను. ఇది నిజమా?
నిజం తల్లి, నిజం తల్లి. నేను చాలా చోట్ల చూశాను, కానీ ఒక ఉదాహరణ చెప్తాను మీకు. ఆ ఒక ఉదాహరణ ఎవరంటే, సియాటెల్ అనే ప్రదేశానికి వెళ్ళాను నేను. ఈ భగవద్గీత గాన ప్రవచనం కోసం వెళ్ళాను.
సియాటిల్.
అక్కడ ఇద్దరు కన్నడిగులు దంపతులు ఇద్దరు వచ్చారు. అంతా అయిన తర్వాత వాళ్ళ ఇంటికి రమ్మని పట్టుబట్టారు. ఆ మాటల సందర్భంలో మా అబ్బాయి, అంటే నా భార్య కన్నడిగ, తన మాతృభాష కన్నడ, నేను తెలుగు, ఆవిడ కన్నడ.
ఓ
ఇంకా మా పిల్లలు చెప్పుకుంటారన్నమాట, మా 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 mother tongue Kannada, father tongue Telugu, other tongue English, ఇంకో బ్రదర్ టంగ్ ఇంగ్లీషు, ఏమంటారు హిందీ, వాళ్ళకి ఇవి ఈ భాషలన్నీ కూడా వచ్చు కాబట్టి.
<laughs> హిందీ.
అట్లా నాతో పాటు నా విశ్వతేజ ఉన్నాడు, నా కొడుకున్నాడు అక్కడ. అంటే మాటల సందర్భంలో ఆవిడ కాస్త పొడి పొడిగా తెలుగు కన్నడ మిక్స్ చేసి మాట్లాడుతుంటే, మీరు పర్వాలేదు కన్నడలో నాతో మాట్లాడచ్చు, నేను నాన్నగారికి కన్వే చేస్తాను, నాన్నగారికి అర్థమవుతుంది అని వాడు చెప్తే, వాడు కన్నడలో అడుగుతోంది ఆవిడ, మా నాన్నగారిని మా ఇంటికి ఆహ్వానించాలనుకుంటున్నాం అని.
ఓ.
వాళ్ళ ఇంటికి వెళితే నేను చెప్పిన ఒక మాట కనెక్ట్ అయ్యి, భగవద్గీతలో విషయాలు కనెక్ట్ అయ్యి వాళ్ళ ఇంటికి ఆహ్వానించింది. వాళ్ళ ఇంటికి ఆహ్వానిస్తూ ఆవిడ చెప్పింది ఏమిటంటే, గురుగారు మీరు భగవద్గీత ఎప్పటి నుంచి చదవాలి, ఏ వయసు నుంచి చదవాలి అని అడిగిన ప్రశ్నకి, గర్భవతిగా ఉన్నప్పటి నుంచే చదవండి, ఆ వైబ్రేషన్స్ వినండి, కడుపులో బిడ్డ ఆ వైబ్రేషన్స్కి అనుగుణంగా ఆలోచిస్తాడు, అనుగుణంగా ప్రవర్తిస్తాడు, ఈ నాలెడ్జ్ వాడికి గర్భం నుంచే ఈ నాలెడ్జ్ వాడికి చేరుతుంది, ఇది బ్రహ్మ విద్య.
ఓ.
అంటే ఏమిటి దానికి ఉదాహరణ ఏమిటి? ఉదాహరణకి ప్రహ్లాదుడు, ఉదాహరణకి అభిమన్యుడు. గర్భస్థ శిశువు బయట చెప్పిన వైబ్రేషన్స్, బయట చెప్పిన మాటలు, బయట వినిపించే భాష, బయట వినిపించే సౌండ్స్ వింటాయా అంటే వింటాయి. వింటాయని హిందువులు చెప్తున్నప్పుడు, ఈ శాస్త్రాల రూపంలో ఇవన్నీ ప్రస్తావనకు వచ్చినప్పుడు హిందువులు భలే కోతలకు వస్తారా, భలే స్టోరీలు చెప్తారు వీళ్ళు, ఇది విఠలాచార్య సినిమాలాగా భలే చెప్తారా వీళ్ళు కథలు కథలు కథలని అలా అనుకునేవాళ్ళు ఒక దశ వరకు.
ఖచ్చితంగా.
ఈ మధ్యన స్టెమ్ సెల్స్ని లేదా జీవితంలో ప్రాణానికి హేతువైన దాన్ని గాడ్ పార్టికల్ అని అన్ని పేపర్లో ప్రముఖంగా వస్తే దాని పేరు ఉత్తి పార్టికల్ అని లేదు, గాడ్ పార్టికల్ అని సైంటిస్ట్ మాట్లాడిన మాటని ఇప్పుడు ఏమంటారు ఈ హేతువాదులు?
సేవ్ చేస్తున్నారు వాటిని.
గాడ్ పార్టికల్ అన్నారు. ప్రస్తుతం ఆ పరిశోధనలో ఉంది. తర్వాత జీవం పెరగచ్చు, జీవాన్ని సృష్టించవచ్చు, జీవాన్ని పోయొచ్చు, ఉపాధి కాలాన్ని పెంచవచ్చు, భవిష్యత్తులో చాలా జరుగుతాయి.
ఏమైనా చేయొచ్చు. అవును.
ఒకప్పుడు చెప్పింది వీళ్ళు మహర్షులు, వీళ్ళు తపస్సు ద్వారా వీళ్ళు ధర్మాన్ని దర్శించగలరు, అక్షరాన్ని దర్శించగలరు. టోనోస్కోప్ అని ఒకటి ఉంది. ఈ టోనోస్కోప్లో సూర్యుడి నుంచి వచ్చే శబ్దం ఓంకారం అనేది ఇప్పుడు సైన్స్ ప్రూవ్ చేసింది. అక్కడి నుంచి శబ్దం వస్తుంది.
ప్రూవ్ అయింది అది.
ఆ శబ్దాన్ని టోనోస్కోప్లో బంధిస్తే ఓం అని వస్తుంది.
అవును. ఓంకారం.
ఓంకారాన్ని టోనోస్కోప్లో దాన్ని రికార్డ్ చేస్తే శ్రీచక్రం వస్తుంది. ఇప్పుడు ఇవన్నీ వాళ్ళు ఊరికే పిచ్చి గీతలు గీసేసినవి కాదు కదా. శ్రీచక్రానికి ఆధారం ఓం, ఓంకారం. ఇవన్నీ సైన్స్ చేస్తుంది. సైన్స్ చేస్తున్న దాని పేరు రీసెర్చ్ అంటారు. తపస్సు ద్వారా వీళ్ళు ఆల్రెడీ సెర్చ్ చేసేసారు నేను అందుకని మీకు ప్రారంభంలో మాట్లాడుతూ స్పిరిచువల్ సైన్స్ అని మాట్లాడడానికి రీజన్ అది.
ముందుగానే.
వీళ్ళని ప్లీజ్ కాల్ these people, ఈ మహర్షుల్ని please call them as spiritual scientist. వాళ్ళు కూడా సైంటిస్టులు.
Spiritual scientist.
మీరు భగవద్గీతలో మీరు జ్ఞానంలో మీరు చూడండి, విజ్ఞానంలో విజ్ఞానం మాత్రమే ఉంది, సైన్స్లో సైన్స్ మాత్రమే ఉంది. భగవద్గీతలో సైన్స్ ప్లస్ సైన్స్ విత్ విజ్డమ్ కూడా. ఇందులో జ్ఞానము ఉంది, విజ్ఞానము ఉంది.
జ్ఞానం.
భగవద్గీతలో 4వ అధ్యాయం పేరు జ్ఞానయోగం, 7వ అధ్యాయం పేరు విజ్ఞాన యోగం. భగవద్గీతలో జ్ఞానం ఉంది, విజ్ఞానం ఉంది. సో అందుకని మీరు గర్భవతిగా ఉన్నప్పుడే, అందుకనే మన పూర్వకాలం ఆడపిల్లల్ని కష్టపెట్టకూడదు. ఆడపిల్లల ముందు వాళ్ళకి అంటే నెగిటివ్ వైబ్రేషన్స్ ఇచ్చే విధంగా మీరు ప్రవర్తించకూడదు, దుర్భాషలు ఆడకూడదు. అన్నెసరీ అంటే ఫిజికల్గా, మెంటల్గా, సైకలాజికల్గా వాళ్ళు స్ట్రెయిన్ అయ్యే ఆ అంశాలని ఆ దగ్గరికి తీసుకురాకూడదు.
స్ట్రెయిన్ అవ్వకూడదు వాళ్ళు.
ఇవన్నీ ఎందుకు చెప్పేవాళ్ళంటే ఎందుకనే దీని ప్రభావం పుట్టబోయే బిడ్డ మీద ఉంటుంది.
పడుతుందని.
వాడు పుడితేనే చాలా సీరియస్గా ఏంటది ఏం బే అని కూడా మాట్లాడతాడు వాడు.
<laughs> చాలా మంది పిల్లలు అలా ఉన్నారు గురువుగారు.
అలా అలా ఉంటారు. అట్లా ఇది అంటే స్పిరిచువల్ నాలెడ్జ్ అక్కడి నుంచి మీరు 5వ తరగతి నుంచి 6వ తరగతి నుంచి మీరు లాంగ్వేజ్ నేర్పించండి, కానీ వైబ్రేషన్స్, వీటి ధ్వని తరంగాలు అంటాం, ఆధ్యాత్మిక ధ్వని తరంగాలు, శబ్ద తరంగాలు మీరు గర్భస్థ శిశువు నుంచే, ఆ శిశువు గర్భంలో ఉన్నప్పటి నుంచే మీరు నేర్పిస్తే ఖచ్చితంగా వాడి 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 ఇంటలెక్చువల్, వాడి ఇంటలెక్ట్ మీద దాని ప్రభావం విశేషంగా ఉంటుంది.
వస్తుంది.
ఇప్పుడు నేను ఇందాక చెప్పిన వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్తే నేను ఇక్కడ కనెక్ట్ అయ్యాను గురువుగారు, అది నిజమే, ఎందుకంటే నేనే దానికి ఉదాహరణ.
తర్వాత పఠించిన ఓ.
నేను నా నా గర్భంలో నా పిల్ల ఉన్నప్పుడు దాన్ని నేను రోజు విష్ణు సహస్రనామం, భగవద్గీత నేను వింటుండేదాన్ని, నేను పఠిస్తూ ఉండేదాన్ని. ఆ తర్వాత అది ఈ లోకాన్ని చూసినప్పుడు అది వాళ్ళ ఇంకో 10 నిమిషాల్లో వస్తుంది, అది చాలా ఇంటలెక్చువల్గా మారింది, పుడుతూనే అది స్పిరిచువల్గా ఉంది. అది నేను ఏదన్నా చెప్పబోతే ఇది కరెక్ట్ కాదమ్మా, ఇది వద్దు అని కూడా నాకు చెప్తుంది
ఓ, ఎంత చక్కగా పరివర్తన.
అని వాళ్ళ దొడ్లోకి తీసుకెళ్ళింది. ఆవిడ అసలు ఆ ప్రకృతిని ఎంత ప్రేమిస్తుందో, ఆ పూలని, ఆ పళ్ళని, ఆ చెట్లను నిమురుతూ అసలు అది వేరే లోకంలో ఉన్నట్టుగా నేను అనుభూతి చెందా. ఆ చెట్లను నిమురుతుంది, దాన్ని కావలించుకుంటుంది.
అద్భుతం.
గురుగారు గురుగారు ఈ పండును ఒకసారి ముట్టుకోండి, అది కొయ్యకండి కొయ్యకండి అంటుందన్నమాట ఆవిడ.
<laughs>
ఆ పిల్లని కూడా అలాగే పెంచింది. సో అతను రామ్నాథ్ అని ఆయన, ఈవిడ పేరు చిత్రావతి, నేత్రావతి.
ఎంత ప్రభావం ఉంటుందో
ఆవిడ హస్బెండ్ పేరు రామ్నాథ్ గారు. అట్లాగే నేను ఆస్ట్రేలియా వెళ్ళినప్పుడు ఇంకొక దంపతులను చూశాను, మాధవ్ హిమబిందు, ఓ జంట. గురువుగారు ఒరే నమస్కారం చేసి గురువు గారికి ఏదైనా ఓ పద్యం చెప్పండి, శ్లోకం చెప్పండి అన్నారు. బుడ్డ బుడ్డ పిల్లలమ్మ, ఇతర దేశాలు మన వాళ్ళు వీళ్ళకి ఎంత ఇంట్రెస్ట్ ఉందో పర్సంటేజ్ నేను ఆ టైంలో నేను ఆలోచిస్తున్నప్పుడు చాలా ఆందోళన అనిపించింది. వాడు వసుదేవ చుతందేమం కంసచాను అని చెప్తున్నాడు వాడు, దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం అంటున్నాడు వాడు.
<laughs>
శ్రీ రుక్మిణీశ కేశవ అని నగధర శౌరి అని ఇంకో పిల్లాడు చెప్తున్నాడు.
బా
ఆడపిల్ల మగపిల్లలకి ఆ తల్లి కూర్చుని నేర్పిస్తుంది.
నేర్పించారు.
ఆ మాధవ్ అనేవాడు వెనక నిలబడి వాడికి కళ్ళల్లో ఆ ఆనందం అంతా ఇంత కాదు, అశ్రు నయనాలతో వీళ్ళు చెప్తుంటే నేను వింటున్నాను కదా, ఇంకా వాళ్ళ ఆ దంపతులు ఇద్దరూ అసలు.
మహదానందమే కదండి.
సో నేను నన్ను బాగా కదిపిన సంఘటనలు పిల్లల చేత బాల్య దశలోనే వాళ్ళకి నేర్పించండి. మా పిల్లలు మేము చెప్పింది వినరండి ఇప్పుడు అంటుంటారు కొంతమంది. అంటే అప్పుడు వెంటనే వాళ్ళు చెప్పేది అది.
చాలా మంది పేరెంట్స్ చెప్తారు అది.
వెంటనే మనం అడగాల్సిన ప్రశ్న ఏంటంటే, ఏ ఏజ్ నుంచి చెప్తుంటే మీరు వింటలేదు అని అడగండి. వాడికి 25 ఏళ్ళు 30 ఏళ్ళు వచ్చిన తర్వాత ఎందుకు వింటాడు వాడు?
ముందు నుంచి చేయాలి ఆ పని.
ఇప్పుడు ఇక్కడ వింటున్నారు కదా వీళ్ళు. ఇప్పుడు మనం చూసిన సంఘటనలు ఉన్నాయి ఇట్లా చాలామంది ఇళ్లలో పిల్లల్ని భగవద్గీత గురువు గారు వస్తున్నారు అని చెప్పి వాళ్ళు పబ్లిసిటీ ఇచ్చుకుని అందరి ఇళ్లలో పిల్లల్ని గీత అధ్యయనం చేసే పిల్లల్ని నా ముందు కూర్చోబెడతారు.
చిన్న చిన్న పిల్లలు.
చాలా చోట్ల జరిగేది అది. నేను వేదిక మీద ఈ ప్రవచనాలు చెప్పేటప్పుడు నాకు ముందు ఒక చాప్టర్ ఏదో ఆ పిల్లల చేత పురుషోత్తమ ప్రాప్తి యోగం, భక్తి యోగం ఆ పిల్లల చేత చదివిస్తుంటారు.
చదివిస్తారా?
పర్ఫెక్ట్ ఉచ్చారణ, చాలా స్పష్టమైన ఉచ్చారణ. మరి వాళ్ళకి జరుగుతున్నప్పుడు మీరేంటి ఈ కంప్లైంట్ ఇస్తారేమిటి అంటే మీకు ఇంట్రెస్ట్ లేదు.
ఇక్కడ కంపారిజన్స్ చేసుకోవాలి.
ఇక్కడ కంపారిజన్ అంటే ఎవరైతే నేర్పించట్లేదో, ఎవరైతే మేము చెప్తే పిల్లలు వింటలేదని అంటున్నారో వాళ్ళకి నేను చెప్తున్నాను, మీరు ఎప్పటి నుంచి చెప్పడం ప్రారంభించారు? కనీసం ఇప్పటి నుంచి అయినా ఏమి పర్లేదు. ఇతర దేశాల్లో అమ్మా చాలా ఆందోళనకరమైన పరిస్థితులు ఏంటంటే, అది భారతదేశంలో కూడా జరుగుతోంది ఇప్పుడు. తల్లిదండ్రులకి పిల్లలకి మధ్య చాలా గ్యాప్ వస్తుంది. ఈ స్పిరిచువల్ కమ్యూనికేషన్ లేదు.
అది నిజమే.
ఏదో నానేదో నాన్న పని చేసుకుంటున్నాడు, అమ్మేదో అమ్మ పని చేసుకుంటుంది, ఏదో వెళ్ళి కాసేపు టింగ్ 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 అంటోంది, ఏదో ఇటు ఇటు అంటోంది, ఏదో వాడు పెట్టి దేవుడికి ఏదో అంటోంది, మనకెందుకులే అనుకున్నవాళ్ళు. నువ్వు దగ్గరికి చేరదీసి దీని ప్రభావం ఇది నాన్న, హారతి ఇవ్వడం అంటే దాని అర్థం ఇది, నైవేద్యం పెట్టడం అంటే దాని అర్థం ఇది, మనం తినేవన్నీ జంతువుకు పెడుతున్నాం, జంతువుకు పెడితే అది దానికి సంస్కరించుకుని తినడం చేత కాదు. ఒకటి పెట్టావు, దాని మీద పురుగులున్నా ఏమున్నా తినేస్తుంది అది.
తినేస్తుంది. అవును.
కానీ మనకు పురుగు పడితే దులుపుకుంటాం, లేదా మనకు ఏదైనా పండిస్తే దాన్ని శుభ్రం చేసుకుని కడుక్కుని తింటాం. ఈ కడుక్కుని తినే ప్రక్రియ పేరు సంస్కారం, సంస్కరించుకుని తింటాం. ఇవి చెప్తోందనుకోండి తల్లి, దీన్ని సంస్కరించుకోవడం నాన్న. అలాగే మనం స్నానం చేసాం, స్నానం చేస్తుంటే ఏం చేస్తున్నాం? స్నానం అనే ప్రక్రియలో సంస్కారం అంటే ఏమిటంటే గుణ ఆధానము మల అపహననము అని అర్థం.
శుభ్రపరుస్తున్నాం.
అంటే లేని గుణాన్ని ఆపాదించుకోవటం, ఉన్న మురికిని తొలగించుకోవటం, దీని పేరు సంస్కారం. మనం స్నానం చేస్తూ ఏం చేస్తున్నాం? ఉన్న మురికిని తొలగించుకుంటున్నాం. రెండు, సబ్బు రుద్దుకోవటం పేరుతో ఏం చేస్తున్నాం? లేని సుగంధాన్ని కొత్త సుగంధాన్ని ఆపాదించుకుంటున్నాం.
పాదిస్తున్నా.
తద్వారా మనం ఫ్రెష్ ఫీలింగ్. బయటకు వచ్చిన తర్వాత అలాగే రోడ్డు మీదకి వచ్చేయట్లేదు, బట్టలు వేసుకుంటున్నాం.
అవును.
ఇది సంస్కారం, కల్చర్. ఈ బట్టలు అలాగే వేసుకోవట్లేదు, ఐరన్ చేసుకుంటున్నాం. నలిగిపోయిన బట్టలు వేసుకుంటే ఒక రకమైన అభిప్రాయం కలుగుతుంది కదా.
అవును.
ఐరన్ చేసుకుని వేసుకున్న బట్టలు ఒక రకంగా అలాగే వచ్చే, అలా రావట్లేదు.
చక్కగా హుందాగా వస్తుంది.
మనం బొట్టు పెట్టుకుంటున్నాం, చూడగానే ఒక పవిత్రమైన భావన. ఇప్పుడు మీరు బంగారు తల్లిలాగే కనిపిస్తున్నారు. ఎంతమంది హిందువుల పిల్లలు వాళ్ళ దగ్గరికి వెళ్ళి భూతద్దం పెట్టి వెతికితే తప్ప అక్కడ బొట్టు ఉందన్న విషయం తెలియదు. ఎందుకు నువ్వు ఉంటే ఉందనిపించుకో, లేకపోతే లేదనిపించుకో.
చిన్న
ఎందుకు ఉండి లేనట్టుగా? అదేం సైకాలజీ దేనికంటున్నా?
చిన్న బొట్లు పెట్టుకుంటారు స్టిక్కర్స్.
లేకపోతే మైనస్ అవుతుంది కదా. ఉండు, నీ దిష్టంతా పోతుంది, జనాల దృష్టి దోషం పోతుంది. ఇది మనకు జస్ట్ బొట్టలా పెట్టుకోండి. ఇప్పుడు స్టిక్కర్లు పెట్టుకునే అలవాటు వచ్చింది కాబట్టి మొత్తం పోయింది. మనం పెట్టుకుంటే మన పసుపు, ఈ కుంకాలు ఇవన్నీ ఏమిటిది? యాంటీబయాటిక్స్ కదా. దాన్ని ఎడా పింగళ అని రెండు నాడులు ఉన్నాయి, మధ్యలో సుషుమ్న నాడి ఉంది. దాన్ని చైతన్యపరుస్తూ దాన్ని ఇట్లా నొక్కి మనం బొట్టు పెట్టుకుంటాం. అది జ్ఞాన ఉద్దీపనానికి నాంది.
రుద్దుతాం.
ప్రతిదాని వెనకాల అంత సైన్స్ ఉంది.
అంతే. అవును.
మన కాళ్ళ గజ్జలు కానీ, మట్టెలు కానీ, ఈ నాడులు కానీ, ఆ నాడిని చైతన్యం చేయటం కోసం మీరు వేసుకునే మట్టెలు కానీ, ఇంటి ముందు వేసే ముగ్గులు కానీ, దాన్ని దాటుకుని క్రిమికీటకాదులు ఏవి టక్కున లోపలికి వచ్చేసేవి.
మెట్టలు. మెట్టలు పెట్టుకుంటారు. అవును. రావు.
సో అందంతో పాటు అంతటి సైన్స్ విశేషంగా ఉన్న హిందూ జాతి కంటే మించిన మన జాతి కంటే మించింది ప్రపంచంలో ఇంకెక్కడన్నా ఉందా?
ఖచ్చితంగా లేదు.
ఇప్పుడు అమ్మవారిలాగా లేరు. ఇప్పుడు ఇది కదా పిల్లలకి పరిచయం చేయాలి. ఇప్పుడు తల్లి ఇలా లేకపోతే, తల్లి ఇలా ఉంటే పిల్లలు అలాగే ఉంటారు. తల్లి అలా కాకుండా ఇంకొక రకంగా ఉంది అనుకోండి, ఇప్పుడు పిల్లలు అలాగే తయారవుతారు. ఎందుకు మీరు చాలా ఛానల్స్లో ఎందుకు ఇది ఈ డ్రెస్సులు అవసరమా? ఈ దేనికి దీని పరమార్థం ఏమిటి అంటే మేము ఆకర్షించడానికి అనేస్తున్నారు పిల్లలు. ఆకర్షిస్తావు, అంతవరకు బాగుంది.
కరెక్ట్.
ఆకర్షింపబడే వాళ్ళలో 99 మంది నిగ్రహించుకున్నారు. ఒకడు పరమ నికృష్టుడు ఎవడో ఉన్నాడు, వాడిని నువ్వు క్యాలిక్యులేట్ చేయలేవు, వాడి రియాక్షన్స్ నువ్వు క్యాలిక్యులేట్ చేయలేవు.
అమ్మో! అవి భరించలేం.
ఇప్పుడు జరిగే వాటిల్లో ఎక్కువ ఎక్కువ అకృత్యాలు జరుగుతోంది ఇలాంటి వాటి వల్ల కూడా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు 90 మంది అలాగే తయారయ్యారు, దానికి పర్సంటేజ్లో ఇంకోటి అలా తయారవుతున్నాడు. వాడిని ఎదుర్కొన్న నిలబెట్టి వాడి క్లాస్ పీకుతున్నారేంటి? అలా చేయకూడదు, నీకు అక్కలు లేరా, చెల్లెళ్ళు లేరా అంటే ఇట్లాంటి వాళ్ళు లేరు నాకు దరిద్రం అని చెప్తున్నాడు వాడు.
హ్మ్. హ్మ్.
వారి రియాక్షన్ ఎలా ఉంది?
నువ్వు పవిత్రంగా ఉండు. గీత చెప్తోంది అది. ఏ రూప అనుద్వేగకరం వాక్యం అంటే అది కేవలం భాషకి వాక్యానికి మాత్రమే సంబంధం కాదు. నిన్ను చూసినా నిన్ను మాట్లాడినా నీ ప్రవర్తన ద్వారా కూడా అనారోగ్యకరమైన భావోద్వేగాలు ప్రపంచానికి అందించకూడదు, వాటిని రెచ్చగొట్టకూడదు. మీరు సినిమాలు తీసినా బలహీనతల మీద వ్యాపారం చేయకండి, బలాల మీద చేయండి. నేను ఛానల్స్కి చెప్పినా లేదా ఈ సోషల్ మీడియాకి చెప్పినా అది అట్రాక్టివ్గానే ఉంటుంది. ఏ గరికపాటి వాడిది చాగంటి వాడిది ఎప్పుడైనా వినొచ్చు, ఇది మనం మిస్ అయిపోతున్నాం అనేది ఆ దరిద్రం దగ్గర కాన్సన్ట్రేట్ చేస్తాడు. ముందు మనం ఇది చూసిన తర్వాత వాటి దగ్గరికి వెళ్తాం, వాళ్ళు ఎప్పుడు ఇక్కడిక్కడే ఉంటారు కదా అనే స్థాయికి మీరు జనాలకి తీసుకువెళ్ళిపోతే ఎక్కడో మనుష్యాణం సహస్రేషు కశ్చిత్ యతతి సిద్ధయ్య అంటాడు.
అక్కడ చూద్దాంలే అని.
కోట్ల మందిలో ఒకడెవడో జ్ఞాని ఉంటాడు అని. ఇప్పుడు ఈ మీడియాలో కూడా ఎక్కడ కోట్ల దరిద్రాల్లో ఒక జ్ఞానం ఎక్కడో దొరుకుతుంది, దాన్ని పట్టుకోడు, దాని దగ్గర పోతాడు.
మిగతా వాటిని చూస్తారు.
అది తెలిసి కూడా, అది తెలిసి ఐచ్ఛికంగా, అది తెలిసి కూడా బలహీనతల మీద వ్యాపారం చేసే ప్రయత్నంలో సమాజం ఏమైపోయినా పర్వాలేదనుకుంటే ఆ తదనంతర కాలంలో ఏమవుతుందో తెలుసా? నువ్వు చేసిన ఇంటర్వ్యూలు, నువ్వు చేసిన ఆ ప్రొజెక్షన్స్ చివరికి నీ ఫ్యామిలీ మీదే. నువ్వెందుకురా ఇలా తయారయ్యావు అని ఆ తల్లి అడిగింది, నువ్వు చేసిన ఇంటర్వ్యూ వల్లే అన్నాడు వాడు.
ఎఫెక్ట్ చూపిస్తారు.
నువ్వు చేసిన ఇంటర్వ్యూ వల్లే, ఆ దరిద్రం వల్లే నేను ఎందుకు అతుక్కుపోయాను అక్కడ అన్నాడు వాడు అనుకోండి.
అమ్మో!
ఇక్కడ నువ్వంటే నువ్వని కాదు, ఆ ప్రభావం ఏంటంటే నీ ఇంటి దాకా వస్తుంది.
ఆ! లేదండి. నాకు అది లేదు అనే సంతోషం.
ఇప్పుడు పెయిన్ ఎప్పుడు వస్తుందంటే నీ ఇంట్లోకి వచ్చిన తర్వాత కానీ దాని విలువ, అది నీ ప్రభావం సమాజం మీద ఎంత దుర్మార్గంగా ఉందో అప్పుడు కానీ తెలియదు.
నొప్పప్పుడు తెలుస్తది. కరెక్ట్.
అప్పుడు తెలిసినా ఉపయోగం లేదు, అయిపోయింది, ఫ్యామిలీ అయిపోయింది అక్కడికి.
చాలా అమూల్యమైన విషయాలు తెలియచేశారు. నిజంగా మొదట్లో చెప్పినట్టుగానే ప్రత్యేకమైన ఇంటర్వ్యూ ఇది నాకు. లైఫ్ టైమ్ ఎక్స్‌పీరియన్స్ అని ఖచ్చితంగా.
శుభం, ఆయుష్మాన్ భవ.
చాలా సంతోషం.
సర్వం శ్రీకృష్ణార్పణమస్తు, సర్వం లోకార్పణం. ఈ గీతని లోకార్పణమస్తు, ఇష్టకామ్యార్థ ఫలసిద్ధిరస్తు, ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు.
ధన్యవాదాలు గురువుగారు.